హాయ్ అమ్మా, ఇప్పుడు మనం కొత్తిమీర పచ్చడి చేసుకుంటున్నాం. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? చాలా రోజులు అవుతుంది నేను కనిపించి. ఇది కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర పుదీనా పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన గుప్పుడు కొత్తిమీర తీసుకున్నాను. ఇంతమ్మా గుప్పుడు, చిన్న గుప్పుడు వచ్చింది పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర, నువ్వులు, వెల్లుల్లిపాయలు, పల్లీలు. పల్లీలు వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఇవి వేపుకుందాం, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుందాం, ఓకేనా? పల్లీలు వేగిపోయినాయమ్మా, నువ్వులు వేసేసుకుందాం. నువ్వులు ఏంటంటే ఎక్కువ మాడిపోతాయి కనుక వేడి మీద వేసేసుకుందాం, సరిపోద్ది అంతే. ఇక నువ్వులు ఇంకా కొంచెం వేగితే చాలు, నువ్వులు మరీ ఎక్కువ వేగక్కర్లేదు. ఇంక ఇది చాలు, చట్పట్లాడుతున్నాయి కదా, పైకి వస్తున్నాయి చాలు, ఇంకా తీసేసుకుందాం అంతే. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం, కొంచెం ఆయిల్ వేసుకొని ఇది వేసుకుందాం. జీలకర్ర మాడిపోద్ది కాబట్టి ముందు పచ్చిమిరపకాయలు వేద్దాం. వేసిన తర్వాత నేను జీలకర్ర వేస్తాను, ఎందుకంటే జీలకర్ర ముందు వేసేస్తే మాడిపోతుంది. వేసేస్తాను అలాగే. మిరపకాయలు సపోర్ట్ చేస్తాయి, లేదా జీలకర్ర మాడిపోతుంది అంతే. ఇప్పుడు అది వేగుతూ ఉంటాయి. ఈ లోపల టమాటాలు, నాలుగు టమాటాలు కోసుకుందాం. కోసుకొని ఇవన్నీ కలిపి అందులో వేసేద్దాం. ఈ మాత్రం వేగితే సరిపోద్దమ్మా, ఇక తీసేద్దాం. ఎక్కువ మిరపకాయలు మరీ వేగిపోక్కర్లేదు, తీసేసి మనం ఇంకా మళ్ళీ మిగతా వేసుకుందాం అంతే. అన్నీ ఇందులో తీసుకోవడమే. కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు, తర్వాత పుదీనా, ఇలా చక్కగా బాగా వేపుకోవాలి. వేపుకునేటప్పుడు కొంచెం చింతపండు కూడా వేసుకుందాం. బయట కొన్ని కాయలు అంతే. ఇప్పుడు ఇవి వేపుకుందాం అంతే. ఓకే, వేగిపోతే ఇంకా దంచుకుందాం అంతే. కొంచెం పసుపు వేస్తున్నానమ్మా, తగినంత సాల్ట్. మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను అన్నీ వేపి పెట్టినవి అన్నీ ఇందులో వేసేసాను. ఇవన్నీ మిక్సీలో వేసుకోవచ్చు కదా, ఎంత కష్టం ఎందుకు అనుకోవచ్చు, కానీ రోట్లో దంచిన పచ్చడి చాలా బాగుంటుంది. కష్టం అనేది ఉన్నప్పుడు అది ఎంతో టేస్టీగా ఉంటుంది. తింటే వదిలిపెట్టరు మీరు, ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. చెప్పాను కదా, రోలు ఎక్కడో పైన పెట్టేసాము, ఈ రోల్నే వాడతాను నేను ఎప్పుడు. తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చి వెల్లుల్లిపాయలే బాగుంటాయి వేపకుండా. తర్వాత కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర చల్లారుతుంది చక్కగా, లాస్ట్లో వేసుకోవచ్చు ఇది నలిగిపోయాక.
ఇప్పుడు అది ఇలా నలిపేసుకోవాలమ్మా. ఇలా అయిపోయిన తర్వాత మనం ఇంకా ఈ కొత్తిమీర టమాటా ఇందులో వేసేసుకుందాం. వేసుకుంటే ఇంకా అయిపోద్ది ఈజీగా, అంతే. తర్వాత దీన్ని పోపు పెట్టేసుకోవడమే. ఈ పచ్చడి తింటే వదిలిపెట్టరు, రోట్లో నూరిన పచ్చడి చాలా బాగుంటుంది. రాయలసీమ పల్లి చట్నీ చూపించాను కదా మీకు, అది మీరు చేసుకుని ట్రై చేశారో లేదో కానీ ఇప్పుడైతే కనుక ఈ చట్నీ ట్రై చేయండి ఇలాగ రోట్లో వేసుకుని. అంతే, ఎక్కువ మెత్తగా అయిపోకూడదమ్మా, అంతే చాలు. ఓకే, ఇంక తీసేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఇంకా పోపు పెట్టేసుకుందాం. అయిపోయింది. కొంచెం ఇలా వేసుకోవాలి ఆయిల్. ఇదమ్మా ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు సరుకులు. ఇంక ఇది వేగిపోయిన వెంటనే మనం అందులో వేసేసుకోవడమే, అంతే. ఎందుకంటే కమ్మగా ఉంటుంది, అంతే. మాకు అంత కమ్మగా ఈ పోపుతోనే హైలైట్ అనమాట. ఈ పచ్చడి కూడా ఇగో ఇలా ఇలా వస్తుందమ్మా, మెత్తగా అయితే ఉండదు. మీకు అలా చేసుకోకూడదు, కొంచెం కష్టపడ్డాము, కష్టపడినా చక్కగా చాలా బాగుంది, టేస్ట్గా ఉంటుంది. తింటే ఒక్కసారి వదిలిపెట్టరు. అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినాలి, ఆరోగ్యానికి కూడా మంచిది, పిల్లలకు కూడా ఆకలి పుడుతుంది. ఎందుకంటే పుదీనా కూడా ఉంది కాబట్టి ఇందులో. అప్పుడప్పుడు ఇలా పిల్లలకు కూడా చేసి పెట్టండి మీరు. అంతే, ఇది అయిపోయింది, పోపు అయిపోయింది. ఇంకా అందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మనం ఇందులో వేసేసుకుందాం. అయిపోయింది కమ్మ కమ్మని పుదీనా పుదీనా కొత్తిమీర పచ్చడి. ఓకేనా? ఇలా ట్రై చేసుకొని మీరు చూడండి. ఇప్పుడు తర్వాత పుదీనా అదంతా కలుపుతాను. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టపడతారు. అందులో మీకు వేసుకోవాలంటే చిన్న బెల్లం వేసుకోండి, నేను వేయను. బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది, చాలా మంది తింటారు, పిల్లలు ఇష్టంగా తింటారు, మేము వేయము, అందుకని వేసుకోండి కొంచెం. ఇలా చట్నీల్లో మనం ఏంటంటే దోశలకి, రైస్లో అన్నిట్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు, చాలా టేస్టీగా ఉంటుంది. నాలాగా డిఫరెంట్గా ట్రై చేయండి. నేను ఓకేనమ్మా. నా వీడియో మీకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా ఉంటే కనుక చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనమ్మా, బాయ్.